అండి. మరి మంత్రి రోజా గారు మరోసారి తెరపైకి వచ్చారు. దాదాపు జనవరి 1న న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అంటూ కూడా మంత్రి రోజా గారు మాత్రం ఒక వీడియో బయటకు రిలీజ్ చేశారు.
అవును.
పబ్లో ఎంజాయ్ చేస్తున్నారు కూడా.
అవును.
అంటే ఒక పక్క గతంలో చూసాం మనం, మహిళలంటే చీర కట్టు అణిగిమణిగి ఉండాలి, ఆ వేలో కొంచెం బయటకు వచ్చినా కానీ చీర కట్టుతో ఉండాలని చెప్పి ఆవిడ ఎన్నో హితవు పలికారు.
అవునండి.
మరి ఈరోజు ఆవిడే పబ్బుల్లో డ్యాన్సులు వేస్తూ కూడా ఒక మంత్రి స్థాయిలో ఉండి ఇలా చేస్తుంటే ఎలా అనిపిస్తుంది, ఏం చెప్తారు?
అంటే ముందుగా మనం మాటలతో మాట్లాడే కన్నా ఒకసారి రోజా గారు, మంత్రి రోజా గారు చాలా ఆనందంగా, ఉత్సాహంగా, బాధ్యతారహితంగా పబ్లో ఒక మంత్రి స్థాయి వ్యక్తి అయ్యుండి ఆవిడ పబ్లో డాన్స్ చేయటం, ఆవిడ సినిమా యాక్టర్గా ఉండి సినీ యాక్టర్గా ఉండిపోతే ఎవ్వరికి ఏమి ఇబ్బంది ఏం లేదండి, నథింగ్ టు బాదర్. కానీ ఆవిడ రెండు శాఖలకి, పర్యాటక శాఖ అలానే క్రీడా శాఖకి ఒక బాధ్యత కలిగిన ఆంధ్రప్రదేశ్ మంత్రి అయ్యుండి ఆవిడ సంబరాల్లో మునిగి తేలుతున్నారు. ఒకసారి ఈ వీడియో చూద్దాము. ఇది సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది వీడియో. మన ఆంధ్రప్రదేశ్ మంత్రి ఈవిడి బెంగళూరులో 31st night పబ్లో ఆవిడ డ్యాన్సులు చూడండి. రోజా గారు పబ్లో బెంగళూరులో 31st night ఆ పబ్లో చున్నీ కూడా లేకుండా డ్యాన్స్ వేస్తున్నారు ఒక మంత్రిగా ఉంటూ. అలాంటి సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్, నా అక్క చెల్లెళ్ళు నా ఆడబిడ్డలు అంటూ మహిళల ఓట్ల ద్వారా అధికారంలోకి వచ్చిన అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అదే 31st night Vizag సిటీలో 17 సంవత్సరాల ఒక దళిత మైనర్ బాలిక బలైపోయింది. దారుణంగా 12 మంది ఆ అమ్మాయిని మృగాల్లాగా అత్యాచారం చేశారు. దానిలో కూడా ఇప్పటి వరకు ప్రధాన నిందితులు ఇద్దరిని ఇంతవరకు రిమాండ్లోకి తీసుకెళ్ళిపోయారు. అంటే ఎంత చేతగాని దద్దమ్మ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అండి. ఇదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాకినాడ దాకా వెళ్ళాడు సభలకి మీటింగ్లకైతే. మరి అక్కడే ఉన్న వైజాగ్లో ఆ బాధితురాలను ఎందుకు పరామర్శించలేకపోయాడు? గన్ను కన్నా ముందు జగన్ వస్తాడని చెప్పి రోజా గారు శాసన సభలో చాలా గొప్పగా చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన అధికారంలోకి వచ్చాక ఈ 4.5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో మరి ముఖ్యంగా మహిళల మీద క్రైమ్ రేట్ చూసుకుంటే కనుక 2,40,000 కేసులు నమోదైనాయి. రాష్ట్ర అంటే దేశం మొత్తం కూడా నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, దేశం మొత్తం కూడా మన రాష్ట్రం వైపు తిరిగి చూసేలాగా చేస్తానని చెప్పాడు. నా అక్క చెల్లెళ్ళు నా ఆడబిడ్డలు అని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పబ్లిక్ మీటింగ్లో అర్ధరాత్రి ఒక ఆడపిల్ల మీద అఘాయిత్యం జరిగింది అంటే కాలర్ పట్టుకుని ఈడ్చుకు రావాలి అని చెప్పి చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డి పబ్లిక్ మీటింగ్లో చెప్పాడు. ఇతను ఇవాళ తాడేపల్లి ప్యాలెస్లో 2 సంవత్సరాల క్రితం తన ఇంటి పక్కనే గ్యాంగ్ రేప్ గురైంది. ఆ గ్యాంగ్ రేప్లో ప్రధాన నిందితుడు వెంకటరెడ్డి. ఇంతవరకు వెంకటరెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదండి వీళ్ళు?
లేదు, రీసెంట్గా చూసుకుంటే ఒక 3-4 మంత్స్ బ్యాక్ ఏస్తేరు రాణి అని చెప్పి, ఏస్తేరు రాణి ఆ పిల్ల దివ్యాంగురాలు, అలానే మైనర్ దళిత బాలిక, ముఖ్యమంత్రి నివాసానికి 100 మీటర్ల దూరంలో, ఒక అర్ధరాత్రి కూడా కాదండి ఆ ఇన్సిడెంట్ జరిగింది, 10 గంటల సమయంలో, రాత్రి 10 గంటల సమయంలో ఇంట్లో ఉన్న అమ్మాయి మీద గంజాయి మొత్తుకి బానిసైపోయి ఒక దుర్మార్గుడు విచక్షణారహితంగా గొడ్డలితో నరికి చంపేశాడు ఆ పిల్లని. అప్పుడు ఏమైపోయారండి వీళ్ళంతా కూడా? జగన్మోహన్ రెడ్డి ఏడి, ముఖ్యమంత్రి ఏది అంటే జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడు, లేదా మహిళా హోంమంత్రి అని చెప్పి వీళ్ళు చాలా గొప్పగా చెప్తున్నారు, వాళ్ళు ఏమైపోయారు? గన్ను కన్నా ముందు జగన్ వస్తాడని చెప్పిన రోజా గారు ఏమైపోయారు? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఎన్సీఆర్బి రిపోర్ట్ చూసుకుంటేనండి, నేషనల్ క్రైమ్ బ్యూరో వాళ్ళ రిపోర్ట్ చూసుకుంటే కేవలం ఒక 2022 సంవత్సరంలో చూసుకుంటే కనుక దాదాపు 25,560 కేసులు మహిళల మీద జరిగిన దాడుల మీద నమోదైనాయి. ఇవాళ భారతదేశం మొత్తంలో కూడా హ్యూమన్ ట్రాఫికింగ్ మహిళల మీద ఎక్కడ జరుగుతుంది అంటే గనక ఆంధ్రప్రదేశ్ ఇవాళ టాప్ 1 పొజిషన్లో ఉంది. మహిళల మీద లైంగిక వేధింపులు, అవమానాలకి గురైన కేసుల నమోదు సంఖ్య చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఇవాళ దేశంలోనే మొదటి స్థానంలో ఉంది. యాసిడ్ దాడుల్లో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. అన్నిటికన్నా అత్యంత దారుణమైన విషయం ఏంటంటే ఈ 4.5 సంవత్సరాల్లో అభివృద్ధి లేదు, జీవనోపాధి లేదు, యువతని ఉద్యోగాలు ఇస్తాను జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఇవాళ ఆంధ్రప్రదేశ్ని గంజాయి హబ్గా మార్చేసి, యువతని గంజాయికి బానిసలుగా మార్చేసి, ఇవాళ ఇండియా టుడే వాళ్ళు సర్వే చేసిన రిపోర్ట్ ప్రకారం చూసుకుంటే చెప్పడానికి ఒక రకంగా బాధగా ఉన్న వాస్తవం చూడండి ఇది. ఇండియా టుడే చేసిన సర్వే రిపోర్ట్లో ఇండియా మొత్తంలో కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి 1,33,000 మంది మహిళలు బలవంతంగా జీవన ఉపాధి లేక ఇవాళ వ్యభిచార కూటంలోకి దిగారు. ఇది ఎవరో ఇచ్చే రిపోర్ట్ కాదు, ఇండియా టుడే వాళ్ళు రిలీజ్ చేసిన లేటెస్ట్ సర్వే రిపోర్ట్ ఇది. ఇవాళ నా అక్క చెల్లెమ్మలు, నా అక్క చెల్లెమ్మలు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మాటల వరకే సరిపోయాడండి. మహిళల పట్ల శాంతి భద్రతల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కంప్లీట్గా వైఫల్యం చెందింది. రోజా గారు ఇంకో మాట కూడా మాట్లాడారు. అసలు ఆవిడ మీడియాని చూస్తే చాలా రెచ్చిపోయి చాలా మాట్లాడతారు అనుకోండి.
అఖిలప్రియ చుడిదార్ కట్టుకున్నా నాకు అభ్యంతరం లేదు, నైటీ వేసుకున్నా నాకు అభ్యంతరం లేదు. కానీ మనకు ఒక సాంప్రదాయం ఏడ్చింది కదా, ఒక్కొక్క పదవికి ఒక్కొక్క కట్టుబొట్టు ఉండాలని. మరి తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారు స్థాపించారు కాబట్టి ఆ సంస్కృతి సాంప్రదాయానికి గౌరవించి ఒక చీర కట్టుతో వస్తే గౌరవంగా ఉంటుందని మేము చెప్పాం.
ఈవిడి సాంప్రదాయాల గురించి మాట్లాడుతుంది, ఈవిడి వాల్యూస్ గురించి, ఎథిక్స్ గురించి ఈవిడ మాట్లాడుతున్నారు, స్టాండర్డ్స్ గురించి రోజా గారు మాట్లాడుతున్నారు. ఆవిడ పబ్లో ఎలాంటి డ్రెస్ వేసుకుని చిందులేశారో మనం చూస్తున్నాము. అఖిలప్రియ గారు చుడీదార్లో వెళ్ళారు, గౌరవప్రదంగానే వెళ్ళారు. ఈవిళ్ళలాగా జబర్దస్తుల్లో లాంగ్ ఫ్రాక్స్ వేసుకుని, లేదంటే పబ్బుల్లో ఒక శాఖ మంత్రి అయ్యుండి చున్నీలు లేకుండా డాన్సులు చేస్తున్న రోజా గారు అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా, అంటే ఒక 5 కోట్ల మంది జనాలు మనం చూస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ జనాలు ప్రజలు మనకు ఒక బాధ్యత కలిగిన ఒక శాఖ ఇచ్చారు. లేదా ఒక ప్రతిపక్ష నేతగా నేను నా నియోజకవర్గ ఎమ్మెల్యేగా నా సమస్యల మీద నేను మాట్లాడాలనేది మర్చిపోయి బాడీ షేమింగ్ గురించి మాట్లాడతారు. అనకూడదు. రోజా గారు ఎట్లా ఉన్నారండి? పీతల సుజాత గారి గురించి బాడీ షేమింగ్ చేసి మాట్లాడుతున్నారు అసెంబ్లీలో, స్పీకర్ ముందు, పోడియం ముందు నుంచుని. రోజా గారు, మరి మీ బాడీ షేమింగ్ గురించి మీకు వస్తున్న వీడియోలు చూడటం లేదా? లేదు, అనిత గారి వ్యక్తిగత జీవితం గురించి విమర్శించారు అసెంబ్లీలో. మరి ఈవిడ గురించి, ఈవిడ వ్యక్తిగత జీవితం గురించి, లేదంటే కనుక ఈవిడ చేసిన కథలు కథనాల గురించి మాట్లాడితే మాత్రం మీడియా ముందుకు వచ్చేసి బలబలా ఏడుస్తారు. నేను ఒక మహిళని, సుప్రీంకోర్టే ఇచ్చింది మనకి హక్కు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బ్రతకచ్చు అని చెప్పి లా అండ్ ఆర్డరు అప్పుడు గుర్తొస్తుంది ఈవిడికి. ఈవిడ మాత్రం నోటికొచ్చినట్టు మాట్లాడచ్చు. రోజా గారు ఆడుదాం ఆంధ్ర అన్నప్పుడు ఆవిడ బ్యాట్ పట్టుకుని ఆవిడ చేసిన అసలు అంటే ఆవిడ ఎంత సిగ్గుపడిపోతూ, అరే ఎంతమంది ప్రజలు మనం చూస్తున్నారు, మనం ఒక గౌరవప్రదంగా ఉందామని లేకుండా, నిజంగా రోజా గారు మీరు ఏపీఐఐసికి కమిషన్ అంటే చైర్పర్సన్గా చేశారు. మీ పీరియడ్లో ఎన్ని స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు వచ్చినాయి, లేదు ఎంతమందికి మీరు స్వయం ఉపాధి పథకం కింద ఎంతమందికి మీరు లోన్లు రిలీజ్ చేశారు, వీటి గురించి మీరు ఎప్పుడైనా మాట్లాడారా? లేదు. మీరు పర్యాటక శాఖ మంత్రిగా ఉంటూ మీరు ఎంతమందికి అంటే ఏ జిల్లాల్లో మీరు టూరిజంగా మీరు డెవలప్మెంట్ చేశారు దాని గురించి మాట్లాడరు. అంటే క్రీడా శాఖ మంత్రిగా ఉంటూ అంటే సంక్రాంతి వచ్చినప్పుడు ఎడ్ల పందాల్లోనూ మీరే ఉంటారు, కబడ్డీలో మీరే ఉంటారు, ఖోఖోలో మీరే ఉంటారు, ఆడుదాం ఆంధ్ర అన్నప్పుడు కూడా మీరే ఉంటారు. కానీ మీరు క్రీడా శాఖ మంత్రిగా ఉంటూ ఏ జిల్లాల్లో అయినా ఒక స్టేడియం డెవలప్మెంట్ చేయటం కానీ, లేదు మన పిల్లల్ని ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది మీకు నేషనల్ టీంలో సెలెక్ట్ అయ్యారు, స్టేట్ టీం నుంచి ఎంతమంది ప్రమోట్ అయ్యారు, దీని గురించి మాట్లాడతారా? ఏమీ మాట్లాడరు. కేవలం మీరు మంత్రి శాఖలోకి వచ్చింది ఎందుకంటే మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకోవటం, లేదా 5,000 కోట్ల రూపాయలు అవినీతి సొమ్ము సంపాదించుకోవటంలో ఉన్న ఆలోచన శక్తి ఇవాళ మీకు ఇచ్చిన శాఖల్లో కనీసం ఒక్క 1% మీరు అభివృద్ధి అనేది చేయగలిగారా? రోజా గారు చూస్తే ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి పబ్లిక్ మీటింగ్లోకి వెళ్తూ చంద్రబాబు నాయుడు గారి కులం గురించి విమర్శిస్తారు, లేదా పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్లిళ్ళ గురించి విమర్శిస్తారు. అరే నువ్వు ఒక ముఖ్యమంత్రివి, ప్రజలందరూ నిన్ను చూస్తున్నారు, దీని గురించి మాట్లాడు. నీకు చిత్తశుద్ధి ఉంటే నా అక్క చెల్లెములు నా ఆడబిడ్డలు అంటావు. ఎలానో నీకు దడిచి మీ అమ్మ మీ చెల్లెళ్ళు పారిపోయారు. నిన్ను నమ్మి ఓటేసినందుకు ఇవాళ మా గతులు అంటే మా బ్రతుకులన్నీ కూడా రోడ్ల మీదకి వచ్చినాయి. మీ భర్తలు తాగితే కానీ నేను మీకు స్కీములు ఇవ్వలేను, డబ్బులు ఇవ్వలేను అని దౌర్భాగ్యపు ముఖ్యమంత్రిని ఎంచుకున్న పాపం మాది.